Prabhas fans ఎంతగానో ఎదురు చూస్తున్న kalki cinema release date change అవుతూనే ఉంది. భారీ చిత్రాలు అందించడం ఒకటైతే వాటిని సక్సెస్ఫుల్ గా రిలీజ్ చేయడం ఒక ఎత్తు. ఉదాహరణకి kalki 2898 చిత్రం. ఈ సినిమాలో Prabhas హీరోగా కనిపించనున్నారు. అలాగే ప్రముఖ నటులు అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్, దీపికా పదుకొనే కూడా నటిస్తున్నారు. ఈ సినిమాకి nag ashwin దర్శకత్వం వహిస్తుండగా అగ్ర నిర్మాత అశ్విని దత్ చలసాని నిర్మిస్తున్నారు. అయితే kalki చిత్రాన్ని విడుదల చేయడానికి సరైన డేట్ నిర్ణయించడంలో మల్లగులాలు పడుతున్నారు. మొట్టమొదట జగదేక వీరుడు అతిలోక సుందరి రిలీజ్ అయిన మే 9న kalki రిలీజ్ చేయాలనుకున్నారు. కానీ ఏపీలో ఎలక్షన్స్ ఫీవర్ తారాస్థాయికి చేరుకున్న తర్వాత ఆ గందరగోళంలో సినిమాకి న్యాయం జరగదనే ఆలోచనతో మళ్ళీ మరో డేట్ కోసం గాలించారు. ఎన్నికలైన తర్వాత ప్రశాంతంగా సినిమా విడుదల చేస్తే బాగుంటుందనే దృక్పథంతో మే 9 నుంచి రిలీజ్ డేట్ మే 30కి మార్చారు. కానీ ఈ డేట్ కూడా కాదని తెలిసిందే. ఎందుకంటే అప్పటికి ఇంకా గ్రాఫిక్స్ పూర్తి కావు. అసలు kalki సినిమాకి గ్రాఫిక్సే ప్రాణం. అలాంటిది గ్రాఫిక్స్ లేకపోతే కష్టం. మొత్తం సైన్స్ ఫిక్షన్, మైథాలజీ అన్నీ కలిసి kalki సినిమా తెరకెక్కుతోంది. భూత భవిష్యత్ వర్తమాన కాలాలను ఓ 3 గంటల వ్యవధిలోనే ఇమిడ్చి రూపొందించిన ఈ ఫ్యాంటసీ ఫిలింలో గ్రాఫిక్స్ పాత్ర బృహత్తరమైనదే. nag ashwin ఎంతో శ్రమపడి రూపొందించిన ఈ అపురూపమైన కథని మాస్ క్లాస్ ఆడియన్స్ ఎంజాయ్ చేసే రేంజ్లో తెరకెక్కించాలంటే గ్రాఫిక్స్ మెయిన్ రోల్ అని పోషించాలి. అందుకే డేట్ మళ్లీ మార్చారు. ఈ విషయంపై చిత్ర నిర్మాత అశ్విని దత్ Hit TV website లో మాట్లాడుతూ గ్రాఫిక్స్ కారణంగానే సినిమా మరో వారం వాయిదా పడుతుందని చెప్పారు. మిగిలిన వర్క్ అంతా పరిపూర్ణంగా పూర్తయిందని, అందుకే తదుపరి వారం అంటే జూన్ 7వ తేదీన సినిమాని ప్రపంచవ్యాప్తంగా విడుదల చేస్తామని తెలియజేశారు. kalki సినిమాకి ఏపీ రాజకీయాలు కూడా ఒక రకంగా పెద్ద ఛాలెంజ్నే విసురుతున్నాయి. ఎందుకంటే వైసీపీ పార్టీ ఎన్నికలలో విజయభేరి మోగించిందా అంటే kalki లాంటి భారీ సినిమాలకి గడ్డు పరిస్థితి ఎదురుకానుంది. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం టికెట్ల ధర పెంపుకి ఎప్పుడూ సుముఖతను వ్యక్తం చేయలేదు.
Hit TV presents like, share, comment.
TV వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.